Save R D T. Anantapuram జిల్లాలో కొన్ని సంవత్సరాల నుంచి పేదలకు విద్య, వైద్యం, పేదరిక నిర్మూలనకు కృషి చేసినటువంటి సంస్థ RDT. అంతేకాకుండా పర్యావరణాన్ని కూడా పరీక్షించింది. అడవుల పెంపకంలో కూడా RDT కీలక పాత్ర పోషించింది. బయోగ్యాస్ తెచ్చిపెట్టింది. రైతులకు వ్యవసాయ రంగంలో అనేక రకాలుగా RDT సేవలు అందించింది. అలాగే ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కట్టించింది, చదువు లేని వాళ్ళకి చదువు చెప్పింది, పేదరికంలో ఉన్న వాళ్ళకి ఆర్థిక సాయం అందించింది. ఇలా ఎన్నో రకాలైనటువంటి సేవలు అందించింది RDT. ఇప్పుడు RDT పైన ఏదో ఒక మత ప్రచారం జరుగుతుందన్న ఒక ఆరోపణతో దాన్ని తీసివేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ఒకవేళ నిజంగా ఏదన్నా ప్రచారం, మత ప్రచారం కేంద్ర ప్రభుత్వం అంటున్నట్టుగా జరుగు ఉండొచ్చు. అయితే ఎంతోమంది ఉద్యోగం కోల్పోతారు. కొన్ని సంవత్సరాల నుంచి, పది ఇరవై సంవత్సరాల నుంచి కూడా RDT సంస్థలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వారు ఉద్యోగం కోల్పోతారు. ఎంతోమందికి ఉచితంగా చదువు అందిస్తుంది, వైద్యం అందిస్తుంది. ఇవన్నింటి కూడా అనంతపురం జిల్లాలో కోల్పోతారన్న యొక్క విజ్ఞప్తి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆర్డిటికి తిరిగి నిధులు కల్పించాలి. RDT అనంతపురం జిల్లాలో కొనసాగేలా చూడాలని ప్రభుత్వానికి నా విన్నపం. Thank you.